Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ సెవెంటీ త్రీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. తర్వాత రోజు హాస్పిటల్కి వెళ్ళాం నేను రౌద్ర. నా గుండె దడదడా కొట్టేసుకుంటోంది. డాక్టర్ ఏమి చెబుతుందా అని పిచ్చి భయం వేసింది నాకైతే. హైనాస్ కూల్, don't worry, అది పెద్ద ప్రాబ్లం కాదు, నేను కనుక్కున్నాను అని నా భుజం చుట్టూ చేతిని వేశాడు రౌద్ర. ఏం కాదుగా అని అడిగాను. ఏం కాదు, don't worry, సరేనా అని అన్నాడు. కొంతసేపటి తర్వాత డాక్టర్ గారు పిలిచారు మమ్మల్ని. ఆవిడ స్కాన్ చేసినంతసేపు నాకు నిజంగానే వణుకు మొదలైంది. ఏమవుతుందా అని వెయిట్ చేయమన్నారు. నేను రౌద్ర బయటికి వచ్చేసాం. అదేంటి ఆవిడ ఏ విషయం చెప్పలేదు అని అడిగాను కంగారుగా. హైనాస్, అంత తొందర ఏంటి నీకు, కొంచెం వెయిట్ చేయి చాలు అని రౌద్ర అన్నాడు. సరే అన్నాను నేను. అరగంటలోపే డాక్టర్ మళ్ళీ పిలిచింది. ఆమె దగ్గరికి వెళ్ళాము. ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్, బేబీ హార్ట్బీట్ ఎలా ఉంది అని అడిగాను. ఆవిడ నోరు విప్పకముందే, don't worry madam, మీకే సమస్య లేదు, మీరు చాలా ఆరోగ్యంగా ఉన్నారు అని చెప్పింది ఆ డాక్టర్. మరి నా బేబీ? ఆవిడ నవ్వి, మీరు మీ బేబీ ఇద్దరు చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉన్నారు అని చెప్పింది. అప్పుడు కానీ నేను రిలాక్స్ అవ్వలేదు మరి. మళ్ళీ నెక్స్ట్ మంత్ రమ్మని ఆవిడ చెప్పగా, ఆవిడ చెప్పని కూడా అడిగి తెలుసుకుని మరీ ఆవిడ చేతి చెప్పించుకొని నన్ను బయటకు తీసుకొచ్చాడు మా రౌడీ. ఎక్స్ట్రా వర్క్ నా చేత చేయించాలి కదా, మనం ఇంటికి వెళ్దామా అని అడిగాడు. నేను వచ్చి టెన్ డేసేగా, మమ్మీ ఏమంటుందో, నువ్వు కూడా వచ్చి ప్రాబ్లం ఏమీ లేదని చెప్పు సరేనా అని అడిగాను నేను. ఆంటీ ఉండమంటే నాకు సంబంధం లేదు చెప్తున్నా అన్నాడు రౌద్ర కార్ స్టార్ట్ చేస్తూ. అలా ఎలా నీకు సంబంధం లేకుండా ఉంటుంది? అసలు నీకు నన్ను వదిలి ఉండడం బాగా అలవాటైపోయింది. నాకేమో నిన్ను వదిలి అసలు ఉండబుద్ధి కావట్లేదు అని తెలీదా నీకు అసలు? నిన్ను హత్తుకొని పడుకుంటే కానీ నాకు నిద్ర పట్టేలా అలవాటు చేశావు. ఇప్పుడేమో లోన్లీగా అనిపిస్తుంది. నువ్వు కనపడకపోతే నా బాధ నీకేం తెలుసు? పోయి ఆఫీస్లో కూర్చుంటావు, పనిలో పడతావు. నేను ఇక్కడ నీ గురించి తలుచుకుంటూ ఒక్కో నిమిషం ఒక్కో యుగంలా గడుపుతుంటే నీకేం అర్థం కాదు. చాలా మారిపోయావు అసలు నువ్వు. ఒకప్పుడు బలవంతంగానో బెదిరించి లాక్కుపోయేవాడివి నన్ను. నీ పొసెసివ్నెస్ చూస్తుంటే లోపల మురిసిపోయేదాన్ని. కానీ ఇప్పుడు నువ్వు అలా లేవు. నాకు లోన్లీగా అనిపిస్తుంది తెలుసా? నాకు ఈ ఫ్రీడమ్ నచ్చలేదు. నన్ను ఎప్పుడు నీ ప్రేమతో బంధించి వేస్తేనే నాకు ఇష్టం. ఎంతలా అడిక్ట్ అయిపోయానో నీకు, నీకు ఎందుకు అర్థం కావట్లేదు అని అరిచి అరచి అలుపొచ్చి ఆగిపోయాను నేను. కార్ ఆగిన సంగతి కూడా గుర్తులేదు అసలు నాకు.
వాటర్ ఇచ్చాడు రౌద్ర. గడగడా తాగేశాను. ఏంటి ఏం మాట్లాడావు? తను నా వైపే చూస్తుంటే అడిగాను. ప్రెగ్నెన్సీలో మూడ్ స్వింగ్స్ అంటే అర్థమైంది ఇప్పుడు నాకు అని అన్నాడు డ్రైవింగ్ స్టార్ట్ చేస్తూ. నోరు తెరిచి చూశాను తన్ని. ఏం చెప్తున్నాను? నువ్వేదో మాట్లాడుతున్నావు అని అరిచాను. ఆయన స్కూల్ అన్నాడు. రోజు రోజుకి నువ్వు దూరంగా ఉన్నట్లు అనిపిస్తోంది అని ముఖం మార్చేశాను. లేదు హైనస్, ఈ ప్రెగ్నెన్సీలో నీకు స్ట్రెస్, స్ట్రెయిన్ రెండూ ఉండకూడదు అనుకున్నాను. అందుకే ఆంటీ చెప్పగానే పంపాను. నిన్ను మర్చిపోయి కాదు, నువ్వు లేకుండా ఉండగలిగి కాదు, అర్థమైందా? నా ముఖాన్ని చేతుల్లోకి తీసుకుంటూ తను చెప్తుంటే తన మాట వింటూ తన కళ్ళల్లోకి చూస్తుండిపోయాను. అలాగే ఎప్పుడు ఇంతేగా, ఏదో ఒకటి చెప్పి మాయ చేయడం అలవాటు తనకి. నా నోరు మూయించడం ఇంకా అలవాటు. నన్ను మా ఇంటికి తీసుకువెళ్ళాడు. బేబీ ఎలా ఉంది అని అడిగింది మా మమ్మీ చాలా ఆతురతగా. నేను బేబీ చాలా అంటే చాలా బాగున్నాం. నువ్వు మధ్యాహ్నానికి వంట చేయి మమ్మీ, రౌద్ర నేను తినేసి బయలుదేరదాం అని మా మమ్మీకి ఇంకొక మాటకి అవకాశం ఇవ్వకుండా రౌద్రని లాక్కుపోయాను. మా మమ్మీకి కోపం వచ్చిందేమోనని వెనక్కి తిరిగి చూశా. నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్తోంది మా మమ్మీ. దేవుడా, మమ్మీకి ఎందుకు ఇన్ని తెలివితేటలు ఇచ్చావు? అవునులే, ఎంతైనా లిల్లీకి మమ్మీ కదా, ఆ మాత్రం తెలివి ఉండడంలో తప్పులేదు. తుతుతు అని నా ఇన్నర్ సౌండ్ చేసినట్టు అనిపించింది నాకు. నేనైతే ఎంచక్క రౌద్రని చుట్టుకొని ఉండిపోయాను. నా తెలివితేటలకి కాదు, అతి తెలివికి తను నవ్వుకుంటున్నాడు. ఓయ్, ఎందుకు తెగ నవ్వుతున్నారు తమరు? తమరు ఎలాగో నోరు విప్పరు, నా ప్రయత్నాలు నేను చేసుకోకపోవద్దా అని అడిగాను సీరియస్గా. నువ్వు great Lilly, very very intelligent girl అన్నాడు తను. ఇలా అన్నా బాగుంది, ఆ విషయం నాకు కూడా తెలుసు అని ఫోజ్ కొట్టాను నేను. తను నా వైపు చూస్తుంటే నా యాక్టింగ్కి నాకే నవ్వొచ్చి తన హృదయంలో ముఖం దాచుకున్నాను నేను, కిలకిలా నవ్వేస్తూ సిగ్గుపడిపోతూ. మధ్యాహ్నం భోజనం ముగించాము. నిజానికి నాకు ఇక్కడి నుంచి వెళ్ళాలని లేదు, అలాగని రౌద్రకి దూరంగా ఉండాలని అస్సలు లేదు. ఇక్కడ రౌద్ర ఎలాగో ఉండడు కాబట్టి నేనే అక్కడికి వెళ్ళవలసి ఉంటుంది. అక్కడైనా మన మహారాణియే కదా. కాదు కాదు, అక్కడ కూడా నేను యువరాణినే. రౌద్రని నా లైఫ్లోకి పంపినందుకు నేను దేవుడికి బోల్డన్ని థ్యాంక్స్లు చెప్పుకుంటాను. ఇది మాత్రం నిజం. బాధగా అనిపించినా తప్పక రౌద్రతో బయలుదేరాను.
నా ఇంటికి వచ్చేసాను అంటే దిష్టి తీసి హడావుడి చేసి ఇంట్లోకి పిలిపించింది ఆంటీ. లిల్లీ ఫ్రెష్ అవ్వు, నీకోసం జ్యూస్ పంపిస్తా అని ఆంటీ చెప్పింది. ఆంటీ మీరు కూడా మొదలు పెట్టారా అని నీరసంగా అన్నాను. ఆంటీ నవ్వేసి తప్పదు లిల్లీ అని అంది. చిన్న తీసుకెళ్ళు అని రౌద్రతో చెప్పి, ఆంటీ చిన్నగారు రిక్కీ గారు అయిపోయారు అన్నాను నవ్వుతూ. ఆంటీ అయోమయంగా చూసింది. ఆంటీ ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు రౌద్ర. ఆంటీ తల నిమిరింది. సారీ మమ్మీ అన్నాడు అలాగే ఉండిపోయి రౌద్ర. చిన్న అంటూ రౌద్ర ముఖాన్ని చేతుల్లోకి తీసుకుంది ఆంటీ. ఇప్పుడు మమ్మీ డాడీ మనకు దూరం అయ్యాక పిలుపు కూడా నాకు దూరం అయిపోయింది. నిన్ను అలా పిలవద్దు అనేశాను. నువ్వు అలా పిలుస్తున్నప్పుడల్లా నాకు డాడీ గుర్తుకు వస్తారు కాబట్టి అంతే. నిన్ను హర్ట్ చేస్తుంటే సారీ మమ్మీ, ఇక నుండి అలాగే పిలువు. డాడీని గుర్తు చేసుకోకుండా ఉండడం ఎందుకు? డాడీ ఎప్పుడు మనతోనే ఉండాలి కదా అని అన్నాడు రౌద్ర. కన్నీళ్ళతో రౌద్ర నుదుటిన ముద్దు పెట్టుకున్నారు ఆంటీ. మమ్మీ సన్ సెంటీసిన్ బ్రేక్ ఇచ్చి మెల్లిగా మెట్లెక్కి మా గదిలోకి వెళ్ళిపోయాను నేను. నిజానికి అక్కడే ఉండాలని అనిపించింది రౌద్ర హ్యాపీనెస్ చూస్తూ. కానీ నా శరీరం సహకరించలేదు. నిద్రపో అని చెప్తోంది. అందుకే ఉసూరుమంటూ రూమ్ దగ్గరికి వచ్చాను. ఒకసారి చుట్టూ చూసి ఫ్రెష్ అయ్యి బెడ్ ఎక్కేశా. ముఖ్యంగా మళ్ళీ జ్యూస్ తీసుకొచ్చి నా కడుపులో పోస్తారు అన్న భయంతో. వెంటనే నిద్ర పట్టేసింది నాకు. అలా అలా సంతోషంగా ఇంకో నెల గడిచింది. రౌద్ర కేరింగ్కి ముచ్చట వేస్తుంది నాకు. ఒకానొక రోజు తన కోసం ఎదురు చూస్తున్నాను. డిన్నర్ చేసి డైరెక్ట్గా పాలు కల్పించి తీసుకువచ్చాడు రౌద్ర. ఈ పని మాత్రం మర్చిపోరు అయ్యగారు. తిట్టుకుంటూ గుటకాయ స్వాహా చేసేసాను ఆ పాలని. తను ఫ్రెష్ అయ్యి వచ్చేశాడు. ఆ రోజు శారీ కట్టుకున్న మిర్రర్లో నా బేబీ గ్రో అవుతుందా లేదా అనుకుంటూ చీర కాస్త పక్కకు తొలగించి కొలతలు వేస్తున్న తరుణంలో బెడ్ మీద కూర్చొని నన్నే చూస్తూ కనిపించాడు రౌద్ర. మిర్రర్లో నుండి తన్ని చూస్తూ బేబీ గ్రో అయింది కదా అన్నాను నేను. ఏమో తెలియట్లేదు అన్నాడు రౌద్ర. అవునా అన్నాను మరోసారి చూసుకుంటూ. అవును అన్నాడు తను భుజాలను కదిలిస్తూ. లేదు కాస్త బేబీ బంప్ పెరిగింది అన్నాను మరోసారి చూసుకుని కన్ఫర్మ్ చేసుకుని. అవునా, నాకు నిజంగా అనిపించడం లేదు అన్నాడు తను. తను ముందుకెళ్ళి డాక్టర్ కూడా బేబీ గ్రో అయింది అన్నారు కదా, నువ్వేంటి అలా అంటావు అని అడిగాను కంగారుని దాచుకుని తన మీద అరుస్తూ. నా నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరికి లాక్కుని బేబీ బంప్ మీద చిరుముద్దు ఇచ్చాడు తను. తన తల నిమురుతూ నవ్వుకున్నాను. తను చెప్పిందంతా అబద్ధమని అర్థమైంది నాకు.
ఇప్పుడు చూడు కొలత బాగా తెలుస్తుంది అన్నాను నవ్వుకుంటూ. అంతే కదా, ఎక్కడెక్కడో ఉండి అడిగితే నాకెలా తెలుస్తుంది అన్నాడు నన్ను ఒడిలోకి లాక్కుంటూ రౌద్ర. ఇప్పుడు వచ్చాను కదా, తెలిసిందా కొలత? తన మెడ చుట్టూ చేతులు వేశాను. తెలిసింది అన్నాడు. ముందుకు ఉన్న నా హెయిర్ మరోవైపుకు వేశాడు మెడ మీద ముద్దులు గుప్పిస్తూ. కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోయాను. అక్కడి నుంచి కంఠం మీదుగా పెదవులకు పని చెప్పినట్టు ఉన్నాడు తను. తన చుట్టూ నా చేతులు బిగుసుకున్నాయి. హైనస్ అన్నాడు అలాగే నా చెవి దగ్గరికి వచ్చి. ప్రతిసారి ఈ పిలిపే కదా నన్ను మాయ చేసేది. అన్నాను అప్పటికే తన పనులకి పరవశించిపోతూ నేను. నా ముఖం తన వైపుకు తిప్పుకొని నా చెంపల మీద పెదవులను దగ్గరికి తీసుకువచ్చి ఆపాడు. అధరాలను జతచేశాడు. ప్రణయపు యుద్ధానికి దారితీస్తూ తన ప్రేమను ఆస్వాదిస్తూ కళ్ళు మూసుకుని ఇంకాస్త గట్టిగా హత్తుకున్నాను తన్ని. హైనస్ ఎప్పటిలాగే మధురంగా పిలిచాడు తను. హమ్ అన్నాను పరవశంలో తేలియాడుతూ. తనతో సహా వెనక్కి వాలాను. నాభి దగ్గర చీర తొలగించి చిరుముద్దు ఇచ్చి కొంత సమయం అలాగే ఉండిపోయాడు. తన తల నిమురుతూ నవ్వుకున్నాను. Thank you మరోసారి పెదవుల మీద సున్నితంగా ముద్దు పెట్టుకున్నాడు. ప్రేమ చూపించడంలో తనుంటే ఆ ప్రేమని ఆస్వాదించడంలో నేనున్నాను. నా హెల్త్ గురించి ఆలోచించి ఎన్నో రోజులు దగ్గర అవ్వలేదు తను. ఆడపిల్ల ఆరోగ్యం, మనసు, శరీరం అన్నీ అన్నిటి గురించి ఇంతలా ఆలోచించే హస్బెండ్ ఉంటే అంతకంటే అదృష్టం ఇంకే ఉంటుంది. ప్రేమ అంటే శారీరక సుఖం మాత్రమే కాదు, మాటల్లో చెప్పడమూ కాదు, చేతల్లో చూపించే సరికొత్త బాధ్యత, సరికొత్త ఆప్యాయత, వీటి ద్వారా లభించే సరికొత్త అనుభూతి, ఇవన్నీ తనలో మెండుగా ఉన్నాయి. గుడ్ మార్నింగ్ అన్నాను తన్ని చూసి నవ్వుతూ. వెరీ గుడ్ మార్నింగ్ హైనస్ అని లేచి నన్ను హత్తుకున్నాడు పక్కన కూర్చోబెట్టుకుని. ఇవాళ నువ్వు లేట్ అన్నాను నేను తన ముక్కు పట్టుకుని లాగుతూ. అవును, కానీ ఎలా అని అడిగాడు ఇంకాస్త గట్టిగా చుట్టేస్తూ నన్ను. ఇప్పటి నుంచి నేను మార్నింగ్ లేచి వాక్ చేయాలి, కాస్త కష్టం కానీ తప్పదు మూతి బిగించి అన్నాను తన వైపు చూస్తూ. అవునా, ఎందుకలా? ఆశ్చర్యంగా చూశాడు రౌద్ర నన్ను. తన చేతిని బొజ్జ మీద పెట్టి వీడు హెల్తీగా ఉండాలి కదా అందుకోసం అన్నాను నేను. వెరీ గుడ్ అన్నాడు నా చెంప మీద నిమురుతూ. మా రౌడీ గారు ఫస్ట్ టైం నన్ను మెచ్చుకుంటున్నారు. హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే తప్ప ఏ విషయంలోనూ నన్ను మెచ్చుకోరు. ఈ విషయం నాకు బాగా తెలుసు. అలా రెండు రోజులు గడిచాయి. మూడో రోజు హైనస్ గెటప్ అన్నాడు రౌద్ర. ఇంకాసేపు పడుకుంటాను అన్నాను కళ్ళు తెరవకుండా నేను. నేను ముందే గెస్ చేశాను నువ్వు ఎలాగ ఇదే చేస్తావని నిట్టూర్చాడు తను.
బద్ధకంగా కళ్ళు తెరిచి చేతులు చాచాను. నువ్వేరా అన్నాడు తను. ప్లీజ్ నిద్రొస్తుంది, ఇవాళ సండే కదా, ఆఫీస్కి వెళ్ళట్లేదు కదా నువ్వు అన్నాను నేను గారంగా. నీకు తెలుసుగా ఏ డే అయినా టైం టు టైం నేను ఫాలో అవుతాను అన్నాడు. తెలుసులే, అర్జెంటుగా వచ్చి ఓ వామ్ హగ్, ఓ స్వీట్ కిస్ ఇచ్చేసిపో అన్నాను అలాగే ఉండి. నువ్వే రావాలి అన్నాడు తను. రౌడీ ప్లీజ్ ఇటు చూడు ఒకసారి, నా కనిరెప్పలు ఇంకా నిద్రపో అంటున్నాయి మూతిముడి చెప్పాను. ఇలాంటివి బాగానే చెప్తా అంటూ నా పక్కకొచ్చాడు రౌద్ర. ఇంకొంతసేపు పడుకుంటాను. తనని వెనక్కి నెట్టి తనని హత్తుకున్నాను నేను. మొన్న ఏవేవో చెప్పావు, మళ్ళీ వీడి కోసం అంటూ మాటలు అంటూ పొట్ట మీద నిమురుతూ అన్నాడు రౌద్ర. నవ్వాను నేను తన ఎదలో ముఖం దాచేసుకుంటూ. ఇక లేచి ఫ్రెష్ అవ్వు, మిల్క్ తెప్పిస్తాను అన్నాడు రౌద్ర. ఊహు ఇలాగే ఉండిపో ప్లీజ్ అన్నాను నేను. పెదవుల మీద ముద్దు పెట్టుకుని వదిలాడు నన్ను. హైనస్ are you okay అని అడిగాడు. బద్ధకం తప్పితే I'm perfectly all right అన్నాను నేను. సరే పడుకో, హాఫ్ అన్ అవర్ అంతే అని చెప్పాడు సీరియస్గా. Thank you thank you so much, best hubby in the entire world ఎవరో కాదు నువ్వే అని తన బుగ్గ మీద గట్టిగా ముద్దిచ్చేశాను. నీకు అల్లరి ఎక్కువైంది హైనస్ అని నా గడ్డం కొరికేశాడు రాక్షస్. రాక్షసుడా అని తిట్టుకుంటూ కళ్ళు మూసుకున్నాను. అంతకంటే ఇంకేం చేయలేక నన్ను గట్టిగా చుట్టేశాడు రౌద్ర. నేను గుడ్డని ఎప్పుడూ చెప్పలేదు అన్నాడు నా చెవిలో. You are very bad boy అన్నాను తన ఛాతీ మీద ముద్దు ఇస్తూ. Thank you very much highness అని నా పెదవులు అందుకున్నాడు మరోసారి. ఊపిరి భారమయ్యే వరకు వదిలితేగా ఎప్పటికో గానీ వదలలేదు. You rowdy అన్నాను తన్ని కొట్టేస్తూ కోపంగా. ఒరిజినాలిటీ అసలు దాగదు, దాచుకుందామని ట్రై చేసినా వేస్ట్ అన్నాడు. అవునవును, రాక్షస్ రాముడవ్వడు, రాక్షస్ మాత్రమే అవుతాడు అన్నాను నేను వెటకారంగా. ఇంకో పది నిమిషాలు కబుర్లు కాకరకాయల తర్వాత నన్ను బలవంతంగా లేపి బాత్రూంలోకి డ్రాప్ చేసి వచ్చాడు రెడీ అవ్వమని చెప్పి. మా రోజులు హ్యాపీగా గడిచిపోసాగాయి. స్పందన స్ఫూర్తిల పెళ్లి హడావుడి మొదలైంది. నా బేబీ బంప్ లైట్గా ఉంది. పెళ్లి రోజు కూడా వచ్చేసింది వాళ్ళది. రౌద్రని కాకా పెట్టి పెళ్ళికి వెళ్ళాను. సీరియస్గా థింక్ చేయడం మొదలుపెట్టాను. రౌద్ర మహా స్వీట్గా పిలిచాను నేను. నువ్వు రావాల్సిన అవసరం లేదు, ఓపెన్ ఏరియా గార్డెన్లో ఉండాలి. వింటర్ సీజన్, నీకు హెల్త్ డిస్టర్బ్ అవుతే చాలా కష్టం అన్నాడు బ్లేజర్ వేసుకుంటూ రౌద్ర. ప్లీజ్ నేను వస్తా, ఇప్పటి వరకు నా పెళ్లి తప్ప నేను ఎవరి పెళ్లి చూడలేదు తెలుసా అన్నాను.
నువ్వు నీ పెళ్ళిలో తప్ప ఎవరి పెళ్ళిలో ఉండాల్సిన అవసరం లేదు, అదే తెలుసా నీకు? అద్దంలో చూసుకుని జుట్టు సరిచేసుకుంటూ చెప్పాడు రౌద్ర. రౌడీ ప్లీజ్, స్పందన ఫీల్ అవుతుంది అని అడిగాను నేను. ఏం ఫీల్ అవ్వదు, నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తానులే అన్నాడు. నేను కేర్ తీసుకుంటాను. నో. అబ్బా అయితే నిన్ను వెళ్ళనివ్వను నేను అన్నాను కోపంగా. అవునా గుడ్, యాక్చువల్లీ నాకు వెళ్ళాలని లేదు అని రివర్స్ గేర్లో వచ్చేశాడు. ఆ అని అరిచాను. నేను ఏడుస్తాను, అలుగుతాను, నీతో అసలు మాట్లాడను. Okay, all the very best అన్నాడు తను. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. మన లిల్లీ రౌద్రల ప్రేమ కథ మీకు నచ్చిందా? ఇంకా కొంచెం కథ ఉండి అది కూడా మీకు చాలా నచ్చుతుంది. మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.